ఇక ఫిబ్రవరి ఒకటి నుంచి ఈపీఎఫ్ఓ పెన్షన్లు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్రం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ఇందుకోసం అధికారులు కసరత్తు ప్రారంభించారు పలు కార్మిక ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్న వినతులను స్వీకరిస్తూ వాటిపై కూడా వర్కౌట్ చేస్తున్నారు ఈ నేపథ్యంలోనే కేంద్రం ముందుకు ఒక ప్రతిపాదన వచ్చింది ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎస్ కింద పెన్షనర్లకు కనీస నెలవారీ వేతనం వెయ్యిగా ఉంది ఇప్పుడు దాన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం వెయ్యిగా ఉండటంతో వారు ప్రభుత్వాన్ని కలిసి తమ ఆవేదనను విన్నవించుకున్నారు దీన్ని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో వారి విజ్ఞప్తిని కేంద్రం పరిశీలిస్తుంది ఇది అమల్లోకి వస్తే ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా లబ్ధి చేకూరే అవకాశాలున్నాయి ఇక పెన్షనర్ల బృందం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేశారు బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో వారు మంత్రిని కలిసి తమ పెన్షన్ పెంపుపై ఆలోచించాలని కోరారు డిఏ పెంపు తమకు తమ కుటుంబ సభ్యులకు ఉచిత వైద్యంతో పాటు ఈ పెన్షన్ పెంపుపై కూడా పునరాలోచన చేయాలని కోరారు ఇదిలా ఉంటే వివిధ పెన్షన్ వర్గాల్లో ఏకాభిప్రాయం కుదరటం లేదు ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్దారులు పెన్షన్ ఏడు వేల ఐదు వందలకు పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తుండగా ట్రెండు యూనియన్లు మాత్రం వారికి నెలకు ఐదు వేలు ఇవ్వాలని కోరుతుంది ట్రెండ్ యూనియన్ల వాదన తీవ్ర విమర్శలకు దారితీస్తుంది ప్రస్తుతం పెరుగుతున్న ధరలతో ఐదు వేలు బతకటానికి సరిపోదని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక కనీస పెన్షన్ వెయ్యిగా నిర్ణయించాలని ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రకటించినప్పటికీ ముప్పై ఆరు పాయింట్ అరవై లక్షల మంది పెన్షన్దారులు ఇప్పటికీ ఈ మొత్తం కంటే తక్కువగానే అందుకుంటున్నారని కమిటీ ప్రస్తుత వ్యవస్థలోనే వ్యత్యాసాలను ఎత్తు చూపిస్తుంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ కింద ఇటు ఉద్యోగస్తులు అటు సంస్థలు ఉద్యోగి ప్రాథమిక వేతనం నుంచి పన్నెండు శాతం పదవీ విరమణ కార్పస్ ఫండ్కు జమ చేస్తారు సంస్థ కాంట్రిబ్యూషన్ నుంచి ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్కు మళ్లించడం జరుగుతుంది మిగతా మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్కి కేటాయిస్తారు ఇక పదవి విరమణ తర్వాత తగినన్ని ప్రయోజనాలను అందించడానికి ప్రస్తుత కేటాయింపు వ్యవస్థకు సమగ్ర సమీక్ష అవసరమని పెన్షనర్లు వాదిస్తున్నారు పెన్షన్దారుల డిమాండ్లను సమీక్షిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హామీ ఇవ్వటంతో లక్షలాది మంది రిటైర్ అయిన వారిలో మళ్లీ ఆశలు చిగురించాయి ప్రతిపాదిత పెంపు ఏడు వేల ఐదు వందలు అమలైతే దేశంలోనే వృద్ధ కార్మికులకు ఆర్థిక గౌరవం కల్పించడంలో కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టినట్లవుతుంది నిర్మలమ్మ ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ఈ సంస్కరణకు చోటు ఉంటుందని పెన్షనర్లు ఆశతో ఎదురుచూస్తున్నారు